నమస్తే అండి, నేను మీ doctor Pushpalatha, M D general physician from Anandi multi speciality hospital, Kothagudem. ఈరోజు చాలా ఇంపార్టెంట్, చాలామంది అడిగిన టాపిక్ గురించి మాట్లాడుకుందాం మనం. అదేంటి అంటే వెరికోస్ వెయిన్స్. అసలు వెరికోస్ వెయిన్స్ అంటే ఏంటి, ఎందుకు వస్తుంది, ఏం లక్షణాలు ఉంటాయి, మనం ఏం ట్రీట్మెంట్ చేయాలి అనేది ఒకసారి చూద్దాం. ఫస్ట్ అసలు వెరికోస్ వెయిన్స్ అంటే ఏంటి అని అంటే, మనకి వీనస్ సిస్టంలో మన ఈ వెయిన్స్ అనేవి డైలేటెడ్ అయిపోయి ఒక డిస్కలరేషన్ అయిపోయి ఉబ్బినట్టు ఉండడము, ఎస్పెషల్లీ లోయర్ లిమ్స్లో దీన్ని మనం వెరికోస్ వెయిన్స్ అని అంటాము. సో అసలు ఎందుకు వస్తుంది ఈ వెరికోస్ వెయిన్స్ అని అంటే, మనకి మెయిన్గా ప్రెషర్ చేంజెస్ వల్ల వస్తుందండి. మనకి యూజువల్గా వెయిన్స్లో కవాటాలు ఉంటాయి, దాన్ని వాల్వ్స్ అంటారు. ఈ కవా ఈ వాల్వ్స్ అనేది బ్యాక్ ఫ్లో లేకుండా మనకి ఫస్ట్ ఏంటి అంటే రక్తం అనేది, చెడు రక్తం అనేది ఈ వెయిన్స్లో ఉంటుంది. ఈ చెడు రక్తం అంతా కూడా మనము హార్ట్కి పంప్ చేసి దాని నుంచి ఫ్రెష్ అయిపోయినాక మళ్ళీ ఆర్టరీస్ అంటే ధమనుల ద్వారా శరీరం అంతా డిస్ట్రిబ్యూట్ అవుతుంది. సో మనము ఈ వెయిన్స్ నుంచి కింద లోయర్ లిమ్స్ నుంచి పైకి హార్ట్ దాకా పంపించాలంటే సమ్ ప్రెషర్తో వెళ్ళాలి. యూజువల్గా బ్యాక్వర్డ్ అంటే కింద నుంచి పైన గుండెకి వెళ్ళాలి కాబట్టి ప్రెషర్లో ఏమైనా చేంజెస్ అయినప్పుడు బ్యాక్ ఫ్లో అవ్వకుండా మనకి వాల్వ్స్ ఉంటాయి. ఎప్పుడైతే ఈ వాల్వ్స్లో చే చేంజ్ అవ్వడము అంటే సరిగ్గా పని చేయకపోవడం వల్ల ఇలాంటి కండిషన్లో మనకి వెరికోస్ వెయిన్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. సో ఎవరికి వస్తుంది, అసలు రీజన్స్ ఏంటి, కారణాలు ఏంటి అని చూసుకున్నట్టయితే మెయిన్గా ఒబేసిటీతో బాధపడే వాళ్ళకి, ఎందుకంటే వాళ్ళకి ఈ వాల్వ్స్ అనేది ఇంకాంపిటెన్స్ అయిపోతాయి. సో బ్యాక్ ఫ్లో అనేది ఎక్కువైపోయి అక్కడ మనకి వెయిన్స్ అనేవి డైలేటెడ్ అయిపోయి పర్ఫరేటర్స్ ఫామ్ అయిపోవడము ఇట్లాంటివి అవుతాయి. సో నెక్స్ట్ ఇంకా ప్రీవియస్గా ఏమైనా డీవీటీ హిస్టరీ ఉన్న అంటే డీప్ వెయిన్ థ్రాంబోసిస్ అనే ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కూడా మనకి వెరికోస్ వెయిన్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇంకా ప్రెగ్నెన్సీ కండిషన్స్లో కూడా వస్తాయి. ఇంకా ఎవరికి వస్తున్నాయంటే లాంగ్ స్టాండింగ్గా నిల్చునే వాళ్ళకి, ఎస్పెషల్లీ కండక్టర్స్ కావచ్చు, కొన్ని ప్రొఫెషన్స్ ఉంటాయి. ఈవెన్ కొంత surgeons also they are suffering from varicose veins. అంటే లాంగ్ స్టాండింగ్గా one two hours, more than two hours surgeries ఉంటాయి, especially brain surgeries, spine surgeries, orthopedics, ఇవి ఇలాంటి సర్జరీస్ ఎక్కువసేపు నిల్చోవడం వల్ల కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. సో ఇవన్నీ చూసుకొని మనకి పేషెంట్కి మనం ఏం చేయాలి, ఎలా డయాగ్నోస్ చేయాలి అనేది చూసుకోవాలి. మెయిన్గా డయాగ్నోసిస్ అనేది క్లినికల్ ఎగ్జామినేషన్లో మనకు తెలిసిపోతుంది. అంటే యూజువల్ యూజువల్గా వీళ్ళు మనకి ఫస్ట్ దీంట్లో గ్రేడ్స్ ఉంటాయి, one to five, one two three four five అని. యూజువల్గా వన్ టూ గ్రేడ్స్లో మనకి వీళ్ళకి అంత సైన్స్ అండ్ సిమ్టమ్స్ ఏమి ఉండవు, జస్ట్ కనబడతాయి అంతే. సో అందరూ కూడా నెగ్లెక్ట్ చేస్తారు, ఏం కాదులే వెల్ వెళ్ళొచ్చు వెళ్ళొచ్చులే తర్వాత అన్నట్టు. ఈ కండిషన్లో మనకు తీసుకొస్తే మనం చాలా వరకు ప్రివెంట్ చేయొచ్చు. కానీ చాలా మంది థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ గ్రేడ్స్లో మనకి ప్రజెంట్ అవుతారు. అంటే చాలా వాపు రావడము, అనీజీగా ఉండడము, మజిల్ క్రాంప్స్ ఎక్కువగా ఉండడము, అండ్ అల్సర్స్ ఫామ్ అవడము, గ్రేడ్ ఫోర్లో. ఇంకా గ్రేడ్ ఫైవ్ అయితే ఆ అల్సర్ అనేది మానకపోవడము, బ్లీడింగ్ అయ్యే ఛాన్సెస్ ఇవన్నీ ఉంటాయి. సో మనం ఎలా డయాగ్నోస్ చేస్తామంటే మెయిన్గా clinical examination and colour Doppler, అంటే అల్ట్రాసోనోగ్రఫీలో మనము ఇది ఈజీగా డయాగ్నోస్ అవుతుందండి. సో నెక్స్ట్ మనము ట్రీట్మెంట్ ఏం చేయాలి? యూజువల్గా వన్ టూ గ్రేడ్స్లో అయితే సింపుల్ ఒబేసిటీ ప్రివెంట్ చేసుకోవడం, అంటే లైఫ్ స్టైల్ మోడిఫికేషన్, డైట్ చేయడము, వెయిట్ తగ్గడం, వీటితో కొంచెం ప్రివెంట్ చేయొచ్చు. కానీ యూజువల్గా వీళ్ళు థర్డ్ గ్రేడ్ నుంచే ప్రజెంట్ అవుతారు కాబట్టి మెయిన్గా కంప్రెషన్ స్టాకింగ్స్ అంటారు, అంటే సాక్స్లు వేసుకోవడము కంప్రెషన్ క్రియేట్ చేయడానికి. Next sclerotherapy, next hook phlebo phlebotomy, ఇంకా కొన్ని ప్రొసీజర్స్ అయితే గ్లూ స్క్లీరోథెరపీ అని ఉంటుంది. లాస్ట్లో లేజర్ ఆబ్లేషన్ అనేది సర్జికల్ ఆప్షన్స్ ఉంటాయండి. So according to patient condition, గ్రేడ్స్ని బట్టి మనము వీళ్ళకి ట్రీట్మెంట్ చేయడం అనేది జరుగుతుంది. సో మీకు ఎవరికైతే ఏమైనా డౌట్స్ ఉంటే ప్లీజ్ కామెంట్ రూపంలో అడగండి. అండ్ మోర్ ఓవర్ ఎవరికైనా ఇట్లా కాళ్ళు ఉబ్బినట్టు ఉండడం, వెంటనే మీకు ఎప్పుడైతే మీరు చూస్తారో అది తొందరగా మీరు డాక్టర్ దగ్గరికి వెళ్తే మీకు అసలు అది ఏంటి అనేది తెలుసుకుంటే దాన్ని మనం సర్జరీ దాకా తీసుకెళ్లకుండా ఉండడానికి ఉంటుంది. So be healthy, be happy అండి. అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా అండి? Thank you and all.